హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? అలాగే నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే మీ ముందుకైతే మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ఈ వీడియో ఏంటంటే, మీరైతే ఈ డోర్ మాలల గురించి అయితే చాలా మంది అయితే అడుగుతున్నారన్నమాట. నాకైతే చాలా కాల్స్ అయితే చేస్తున్నారు, ఎలా రెడీ చేసుకోవాలి, మేము ఇంట్లో ఖాళీగా ఉన్నాము, మేము ఇలా చేసుకోవాలనుకుంటున్నామని కొంతమంది మేము సేల్ చేసుకుంటాము, మాకు మెటీరియల్ కావాలి అని కొంతమంది అడుగుతున్నారు. ఇంకో కొంతమంది వచ్చేసి మా ఇంటికి ఓన్గా మేము రెడీ చేసుకోవాలి అనుకుంటున్నాం అనేసి అని నాకైతే చాలా కాల్స్ అయితే వచ్చాయి. ప్లీజ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా అలాగే నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, ఇంకా అలాగే సపోర్ట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే పిన్ టు పిన్ అయితే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ మాల వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇక్కడ కనపడిస్తుంది మల్లె మొగ్గలు. నేను ఈ మొగ్గలు కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది ఇంకా క్లాత్ ఎన్ని కేజీలు తీసుకుంటే మనకు ఎన్ని మాలలు వస్తాయి, మళ్ళీ వచ్చేసి ఈ క్లాత్ ఈ మొగ్గలు ఎన్ని కావాలి అనేసి అని అడుగుతున్నారు. ఇంకా ఇది ఫస్ట్ ఏంటంటే, మీరు ఇవి రెడీ చేసుకోవాలి అనుకుంటే మనము ఇక్కడ మాకైతే ఈ క్లాతెస్ ఉన్నాయి కదా, ఈ క్లాతులు అయితే కలర్ కలర్గా ఉంటాయన్నమాట. ఈ క్లాత్ ఉన్నాయి కదా, ఈ క్లాత్ మనకి ఏ కలర్ కావాలి కాంబినేషన్ అనేది అయితే దొరుకుతాయి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ మీకు డబ్ల్యూ షేప్ అయితే కనపడిస్తుంది కదా, ఈ డబ్ల్యూ షేప్లో కూడా మనకి షేప్స్ అనేది వస్తాయి అన్నమాట. ఫస్ట్ ఇది వచ్చేసి, ఇది చూస్తున్నారు కదా వీడియోలో, గజమాల చిన్న మాల అన్నమాట. అంటే చిన్న సైజ్ మాల ఇలా షేప్ అయితే వస్తుంది సెంటర్కి. మీకు సరిగా కనపడడం లేదు, చూడుస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట మాల. ఇప్పుడు మీకు ఈ డోర్ కేసి క్లారిటీ కోసం నేను మా డోర్ కేసి అయితే నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు క్లారిటీ కావాలనేసి అని సెంటర్లో ఇలాగైతే వస్తుంది. ఇక్కడ మాకు ఇక్కడ ఫ్లవర్ లాగైతే ఒకటి వస్తుంది అనమాట. ఇంకా సైడ్లో వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ లాస్ట్లో కూడా ఇలా అయితే మనము స్టిచ్ కుట్టుకోవచ్చు అనమాట. అదే విధంగా టూ సైడ్స్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు సైడ్లు ఇలా రెండు సైడ్లు వచ్చి ఇలా సెంటర్కి అయితే వస్తుంది. ఇలాగా చూస్తున్నారు కదా, ఇక్కడ కుచ్చు ఈ గజ ఇక్కడ వేసినాను కదా. ఇప్పుడు ఈ మాలలు వచ్చేసి ఈ మాలలు వచ్చేసి ఈ క్లాత్ మనకు రెండు కలర్లు కాంబినేషన్ అయితే కావాలన్నమాట. ఎందుకంటే మనకు ఇలా కాంబినేషన్ ఉంది కదా, ఈ గ్రీన్కి ఈ పర్పల్ అయితే యాడ్ చేసామన్నమాట మేము. ఈ పర్పల్ ప్లేస్లో మీరు మెరూను, గ్రీను, ఆరెంజ్ ఏదన్నా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మేము మీకు ఇలా బల్క్లో కూడా ఇస్తాము. ఇప్పుడు వచ్చి ఈ మాలకు వచ్చేసి ఈ చిన్న చిన్న మల్లె ప్లేట్స్ అయితే చూశారు కదా, ఇవైతే యూస్ చేస్తాం. ఎందుకంటే ఈ సైజ్ మాలకి ఈ సైజు ప్లేట్ ఫ్లవర్స్ ఈ క్లాత్ అయితే యూస్ చేస్తామన్నమాట. ఇంకా అందులో వీటిలో చూడండి పూసలు కూడా వేసాము, మీకు కనిపిస్తుందో లేదో చూస్తున్నారు కదా వీడియోలో, ఇక్కడ పూసలు కూడా వేసామన్నమాట. ఇంకా కొంతమందికి అయితే క్లారిటీ అయితే లేదు ఎలా స్టిచ్ చేసుకోవాలి. కొంతమంది మేడం ఎన్ని కేజీలకి ఎలా ఎన్ని మాలలు అయితే అవుతున్నాయి అంటున్నారు కదా. మేము వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్ ఎలా వేసుకున్నామంటే ఈ కుచ్చులు తనిగా వేసుకుంటాము. ఈ క్లాతెస్ వచ్చేసి 1 కిలో ప్యాకెట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ కలర్స్ 1 కిలో ప్యాకెట్స్ అయితే ఉంటాయి. అలాగే ఈ మల్లె మొగ్గలు ఉన్నాయి కదా, ఇవి కూడా అంతే 1 కిలో ప్యాకెట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వీటికి మనము మధ్యలో మీకు చూడండి ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి మేము మూడు మూడు క్లాతెస్ అయితే వేసుకొని పూసలు అయితే వేసామన్నమాట. ఇక్కడ మళ్ళీ వచ్చేసి ఇక్కడ మల్లె మొగ్గ మల్లెపూలు ప్లేట్ వేసుకొని దీని మధ్యలో కూడా మేము పూసలు అయితే వేసుకున్నాము. మీకైతే కనపడిస్తుంది చూడండి వీడియోలో, ఇలా వేసుకున్నాం అనమాట. మనము కుట్టే దాన్ని బట్టి మనకు మాలలు అయితే 5 కావచ్చు. ఈ సైజ్ మాల 1 కిలో ప్యాకెట్కి అయితే ఇవి 5 మాలలు కావచ్చు, 6 మాలలు కావచ్చు అనమాట. ఎందుకంటే మనం ఎలా స్టిచ్ చేసుకుంటామో దాన్ని బట్టి మనకు మాలలు అయితే ఎక్కువ కావచ్చు. ఎందుకంటే ఈ పూసలు వేసుకునే దానివల్ల మనకు ఇంకొక 2 మాలలు ఎక్కువ కావచ్చు. ఈ పూసలు లేకుండా మనము ఉట్టి మల్లెపూలే వేసుకున్నాం అనుకో, మనకి 3 మాలలు కావచ్చు, 2 మాలలు కావచ్చు. ఇవి వచ్చేసి డోర్ గజమాలకైతేనే 5 మాలలు అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్న ప్రకారం అయితే 5 మాలలు అయితే రెడీ చేసుకోవచ్చు 1 కిలో ప్యాకెట్కి. ఇంకా 1 కిలో ప్యాకెట్ ఎంత అని అయితే అడుగుతున్నారు కదా, దానికి వచ్చేసి రేటు ఈ మొగ్గల్లో మనకి ఫస్ట్ క్వాలిటీ ఉంది, సెకండ్ క్వాలిటీ ఉంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ మొగ్గలు వచ్చేసి సెకండ్ క్వాలిటీ మల్లె మొగ్గలు. నీకు ఇంకా ఫస్ట్ క్వాలిటీ కూడా ఇంకా కొంచెం బాగుంటాయి, అవి బాగుంటుంది, ఇవి బాగుంటుంది. ఏమంటే ఇప్పుడు ఈ మాల మేము 2000 సేల్ చేసినాం అనుకో, ఆ మాల 3000కి సేల్ చేస్తాం. ఎందుకంటే రేట్లో ఉంటుంది. కొంతమంది క్వాలిటీ చూసి రేట్ పెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ రేట్లోనే ఇలానే సేమ్ కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. అందువల్ల మేము అలా ఇలా 2 రకాలుగా అయితే రెడీ చేసామన్నమాట.
ఇప్పుడు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే ఈ వీడియో క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఈ వీడియోలో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకా వీటి గురించి నేను చెప్పిన వాటి గురించి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా మీరు వీడియో చూసి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు వీడియో చూసి ఒక లైక్ ఇచ్చినారనుకో, మీ అమూల్యమైన వీడియో నాకు ఇంకా వీడియో ముందుకు షేర్ అవుతుందన్నమాట. అందువల్ల నేనైతే అడుగుతున్నాను. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీరు ఎంతమంది నన్ను సపోర్ట్ చేసి ఈ వీడియో మీరు కామెంట్ బట్టి నేనైతే నెక్స్ట్ వీడియో చేసేదైతే ట్రై చేశాను కన్ఫామ్గా. ఇప్పుడైతే ఇంకా నా ఛానల్ సపోర్ట్ చేయలేకున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మీరు ఇలాంటివైతే నేను విడివిడిగా కూడా నెక్స్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను అనమాట. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందు అయితే ఉంటాను.